గౌరవ సభకి వీడ్కోలు పలికి గౌరవ సభకి స్వాగతం పలికింది కూటమి కేవలం ప్రజా పాలన సక్రమంగా ఉండాలి ప్రజలకు న్యాయం జరగాలి అవినీతి పరుడు కాదు కావలసింది నీతిగా న్యాయంగా పాలించే నాయకులు కావాలని ఆంధ్రదేశ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్న కూటమి ఇది రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించిన మహోన్నత శక్తిగా పేరొందిన చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని అనరాని మాటలన్నారు ఎంత అవమానించారు ఇంకా ఎంత సేపు నిలబడతాయి తాగబడిన సింహం నుంచి వచ్చే శ్వాస ఖర్చన కన్నా భయంకరంగా ఉంటుంది వాటన్నిటికీ తిరుగులేని జవాబిచ్చింది కూటమి నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ స్థతితో నిర్వహిస్తానని భయంగానే పక్షపాత రాగ ద్వేషాలు గాని లేకుండా రాజకాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరూ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్ష్యంగా ప్రమాణం చేస్తున్నాను బులె హిస్టరీ తెలియ సబ్సి హైఎస్ తెలుగుదేశం జనసేన బీజేపీ మూడు పార్టీలు ముగ్గురు మహోన్నత వ్యక్తులు కలిసి సాధించిన అపూర్వమైన విజయం ఇది కేవలం వ్యక్తులది మాత్రమే కాదు ఈ విజయం ప్రజలకు అంకితం ఎందుకంటే సరైన నాయకులని ఎన్నుకున్నారు కాబట్టి ప్రజా సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది అవమానించినా భరించారు ఎంతమంది ప్రేమించినా తలంచారు తన సిద్ధాంతాలకు బాబజాలానికి దగ్గరగా ఉన్న కూటమితో పొత్తుతో విజయం సాధ్యం అని పవన్ కళ్యాణ్ గారు గట్టిగా విశ్వసించారు సినిమాల్లో నెంబర్ వన్ ప్రేక్షకుల హృదయాలు గెలవడంలో నెంబర్ వన్ కానీ ఆయన ఆశించింది ఈ నెంబర్ వన్ స్థానాన్ని కాదు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని రాజకీయాల్లో అడుగుపెట్టి ఎన్నో లక్షల ప్రజల హృదయాలు గెలిచిన జనసేనాని ఆయన సముద్ర కెరటం కాదు ఒక సునామీ గుర్తుపెట్టుకోని సైన్యం అలలు భూమిని కబలించడానికి అంగలు వేస్తున్నాయి ఉరుముల పిడుగుల ఊరేగింపు ఉద్యమించడానికి సిద్ధంగా ఉంది అతని రాక పట్ల విధి కూడా కంపించింది పవన్ కళ్యాణ్ లక్ష ఓట్ల మెజార్టీ దిశగా వెళుతూ ఉన్నారు అని ప్రస్తుత పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం గాని పక్షపాతంగాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం పవన్ ఈ పవన్ ని అంది పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలను గెలిచి ప్రతిపక్షాల కంచు కోటలను విధ్వంసం చేశారు తిరుగులేని తుఫాన్ గా నిలిచారు పవన్ ఇక రాష్ట్ర రాజకీయాలే కాదు దేశ రాజకీయాలను కూడా ప్రభావితం చేయగలిగిన ఏకైక స్టార్ మన పవర్ స్టార్ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లాంటి నిబద్ధత నిస్వార్థ నాయకులు రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందని పీపుల్ టెక్ గ్రూప్ నుండి మా సంస్థ ఉద్యోగుల తరపు నుండి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అలాగే ఏపీ రాజకీయాల్లో ఘన విజయం చారిత్రాత్మకం ఈ కూటమి ప్రభుత్వం ఇంకెన్నో అద్భుతమైన విజయాలు అందుకుంటూ ప్రజాసేవలో సమున్నత శిఖర స్థాయికి ఎదగాలని ఆశిస్తూ మరోసారి